కంపింపచేయ అని ప్రార్థన చేయండి. నన్ను వాడుకో ప్రభువా, భూమిని కంపింప చేయడానికి నన్ను వాడుకో ప్రభువా. చేయట్లే ఎవరు చేయాలి. నన్ను వాడుకో ప్రభువా, నన్ను వాడుకో ప్రభువా. అయ్యా సువార్తను మోసుకెళ్ళడానికి నన్ను వాడుకో ప్రభువా. నీ ప్రేమను మోసుకెళ్ళడానికి నన్ను వాడుకో అయ్యా. నీ రక్షణ ప్రకటించడానికి నన్ను వాడుకో అయ్యా. అయ్యా అనేకులకు రక్షణ, నీ ప్రేమను ప్రకటించాలయ్యా. నన్ను వాడుకో ప్రభువా, నన్ను వాడుకొని నాయన అనేక మందిని విడిపించయ్యా. దిక్కులేని వారిని విడిపించయ్యా. నివాసం లేని వారికి నివాసాలు కట్టించే యోగ్యతను నాకు దయచేయ్యా. అన్నం లేని వారికి అన్నము పెట్టేటటువంటి వరాన్ని నాకు దయచేయ్యా. అయ్యా నన్ను వాడుకో ప్రభా, నన్ను వాడుకో ప్రభా. సువార్త ఉజ్జీవాన్ని ఒక్కసారి రగిలించయ్యా, ఒక్కసారి రగిలించయ్యా, ఒక్కసారి రగిలించయ్యా అని ప్రార్థన చేద్దాం. ఒక్కసారి మంట పుట్టించయ్యా, ఒక్కసారి భూమిని మండించయ్యా, ఒక్కసారి కంపింప చేయయ్యా. చేయటల్లా, చేయటల్లా, చేయటల్లా. సాతానుడు అడ్డుపడుతున్నాడు, సాతాను గొంతుల్లో కూర్చున్నాడు. చెయ్యాలి. స్వరం పెగలట్లా, నీ గంభీర స్వరం రావట్లేదు అని అంటే దయ్యాలు అడ్డుపడుతున్నాయి. నన్ను ఒక్కసారి వాడుకోయ్యా, ఒక్కసారి నన్ను వాడుకోయ్యా. సువార్త జ్వాలలు నా ద్వారా బయటకు తీసుకెళ్ళయ్యా. నన్ను దహించే అగ్ని గోళంగా చేయ్యా. చెప్పండి ప్రతి ఒక్కరు, నన్ను మార్చయ్యా, నన్ను ఒక గొప్ప అగ్ని కాగడాగా మార్చయ్యా, అగ్ని గంధకాలుగా నన్ను మార్చయ్యా. అయ్యా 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 నీకు స్తోత్రమయ్యా. పరిశుద్ధమైన జ్వాలగా నన్ను మార్చు ప్రభువా అని అడుగుదాం. నన్ను పరిశుద్ధమైన జ్వాలగా మార్చయ్యా. పాపాన్ని అసహించుకునే పరిశుద్ధమైన జ్వాలగా మార్చయ్యా. కాపాడయ్యా, నన్ను వరాలిచ్చి వాడుకోయ్యా, నన్ను వరాలిచ్చి వాడుకోయ్యా, వాడుకో అయ్యా, వాడుకో అయ్యా, వాడుకో అయ్యా. అయ్యా వరాలిచ్చి నన్ను వాడుకో ప్రభా. అగ్ని జ్వాలగా నన్ను మార్చు ప్రభా. పరిశుద్ధ అగ్ని, పరిశుద్ధ అగ్ని, దహించు అగ్ని, నీకే స్తుతి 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 స్తుతి, స్తోత్రం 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 స్తోత్రం. యేసయ్యా, యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం. అగ్ని మండాలయ్యా, కనికరించయ్యా, కనికరించయ్యా, కాపాడయ్యా, దయచూపయ్యా, దయచూపయ్యా, దయచూపించయ్యా. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. అయ్యా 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 కొండల్లో కోనల్లో సువార్త చేసేవారికి ద్వారాలు తెరువు ప్రభా. అయ్యా అయ్యా సువార్తని సులువుతరం చేయయ్యా. ప్రభుత్వాలు మారాలయ్యా, టెర్రరిజం రూపుమాపోయ్యా, ప్రభుత్వాలు మారాలయ్యా. అయ్యా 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 సువార్తకు అన్ని దేశాలలోనూ భూమి మీద వెసులుబాటు రావాలయ్యా. దుష్టుడి రాజ్యము కూలిపోవాలని ప్రార్థన చేద్దాం. వాడి చీకటి రాజ్యాన్ని కూల్చివేయ్యా, వాడి చీకటి రాజ్యాన్ని కూల్చివేయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. దుష్టుడా నీ రాజ్యము కూలిపోవును గాక, చీకటి నీ రాజ్యము కూలిపోవును గాక, అపవిత్రాత్మలారా మీ రాజ్యాలు కూలిపో. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై.
ఎదురు చూస్తున్నాను, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. ఆమేన్. నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మియున్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మియున్నానేసయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. ఆమేన్. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మియున్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మియున్నానేసయ్యా. నిన్నేనే నమ్మియున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. యేసయ్యా నీకు స్తోత్రమయ్యా, కాపాడయ్యా. విశ్వాసమే శోధింపబడగా నీ కృపయే నాతో నిలిచెను. విశ్వాసమే శోధింపబడగా నీ కృపయే నాతో నిలిచెను. ఎల్రోయివై నన్ను చూడగా శత్రు ప్రణాళిక ఆగిపోయెను. ఎల్రోయివై నన్ను చూడగా శత్రు ప్రణాళిక ఆగిపోయెను. నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము, నీ ముఖ కాంతియే నా దైవము, నీ ముఖ కాంతియే నా బలము. ఎల్రోయివై నన్ను చూడగా నీ దర్శనమే నా బలమాయెను. ఎల్రోయివై నీవు నన్ను చేరగా నీ స్వరమే నాకు ధైర్యమిచ్చెను. ఎల్రోయివై నన్ను చూడగా నీ దర్శనమే నా బలమాయెను. ఎల్రోయివై నన్ను చేరగా నీ స్వరమే నాకు ధైర్యమిచ్చెను. నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము. సర్వశక్తిమంతుడా దేవునికి కృతజ్ఞతలు చెప్దాం. నా ప్రార్థన ఆలకించి ఈ సమయంలో అనేక మందిని నా ప్రభా మానభంగాల నుంచి కాపాడావు, అనేక మందిని ఆత్మహత్యల నుంచి కాపాడినందుకు నీకు స్తోత్రం. చెప్పండి, ఎవరికి వారు చెప్పండి. నా ప్రార్థన ఆలకించి అనేక మంది హత్యల నుంచి కాపాడినందుకు స్తోత్రం అని చెప్పండి. నా ప్రార్థన ఆలకించి అనేక మంది కడుపుకి ఆహారాన్ని అందించావు, నీకు స్తోత్రమయ్యా. నా ప్రార్థన ఆలకించి అనేక మంది వ్యభిచార కోపాల నుంచి విడిపించబడ్డారు, నీకు స్తోత్రమయ్యా. నా ప్రార్థన ఆలకించి అనేక మంది మిషనరీలు లేపబడ్డారయ్యా, అనేక మంది నాయన సువార్తికులు లేపబడ్డారయ్యా, అనేక మంది పాస్టర్లు లేపబడ్డారయ్యా, అనేక మంది అపోస్తలులు ప్రవక్తలు లేపబడ్డారయ్యా, బైబిల్ ప్రవక్తలు లేపబడ్డారు, నీకు స్తోత్రమయ్యా. నా ప్రార్థన ఆలకించి నా తండ్రి టెర్రరిస్టులకు మారు మనసునిచ్చావయ్యా. నా ప్రార్థన ఆలకించి నాయన తల్లిదండ్రుల నుంచి విడిపోయిన వారిని కాపాడావయ్యా. నా ప్రార్థన ఆలకించి విడిపోయిన భార్య భర్తలు కలిపావయ్యా. నా ప్రార్థన ఆలకించి అప్పుల నుంచి ప్రజలను విడిపించావయ్యా. నా ప్రార్థన ఆలకించి గృహం లేని వారికి గృహం దయచేసావు, నీకు స్తోత్రమయ్యా. నా ప్రార్థన ఆలకించి భూమి అంతటిని గొప్ప ఉజ్జీవంతోనూ అగ్నితోనూ నింపావు, నీకు స్తోత్రమయ్యా, నీకు స్తోత్రమయ్యా. స్తుతి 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 స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. రాకాటమయ్యా. మన పాస్టమ్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు, తర్వాత ఆశీర్వాదం తీసుకుందాం. అయ్యా నీకు వందనమయ్యా. ఉన్నాయి, నేను చెప్పేది అది బాగా. రాకాటమయ్యా సకాటమయ్యా లష్కన్నరా. స్తోత్రమయ్యా, అయ్యా, స్తోత్రమయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలయా, మీకే స్తోత్రాలు, మీకే స్తోత్రాలు, మీకే స్తోత్రాలు నా తండ్రి.
అయ్యా, అయ్యా,
పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు నాయన. కృపగల తండ్రి మీకే స్తోత్రం. దయగలిగిన తండ్రి మీకు స్తోత్రాలు నాయన. దేవా, నువ్వు ఎంత గొప్ప దేవుడు నా తండ్రి. అయినా నీ ప్రేమను బట్టి నాయన, నీ బిడ్డలనైనా నువ్వు ప్రేమించిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు నాయన.
అయ్యా,
దేవా, లోకాన్ని నాయన ప్రార్థనలో నా తండ్రి నాయన, రక్షణలోనికి నా తండ్రి, కాపుదలలోనికి నాయన, అయినా అనేక మంది హింసించబడి వారి కోసం నా తండ్రి ప్రార్థన చేయమని నాయన నీ బిడ్డల ద్వారా మీరు మమ్మల్ని ప్రేరేపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి.
అవునయ్యా, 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 అయ్యా,
నిజముగా నా తండ్రి, లోకంలో చూస్తే ఎన్నో శ్రమలు, నీ బిడ్డలైన వారికి ఎన్నో శోధనలు నా తండ్రి.
అవునయ్యా, అవునయ్యా,
ఎంతోమంది హతసాక్షులు అయిపోతున్నారు నా తండ్రి.
అవునయ్యా,
క్రీస్తు కోసం నాయన వాళ్ళకున్న సర్వాన్ని కోల్పోతున్నారు నా తండ్రి.
అవును తండ్రి,
నా తండ్రి, నా తండ్రి, నిన్నే నమ్ముకున్న బ్రతుకుతున్న వారము నా తండ్రి. అయినా నీ బిడ్డలందరినీ మీరు కాపాడమని అడుగుతున్నాము నా తండ్రి. నాయనా, ఈరోజు ప్రత్యేకంగా నా తండ్రి లోక రక్షణ కోసం నా తండ్రి మేము ప్రార్థన ఏర్పాటు చేసాము నా తండ్రి. ఈ ప్రార్థన మీరు చక్కగా జరిగించినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి.
అవునయ్యా, అవునయ్యా, అవునయ్యా,
నాయనా దేవా, వచ్చిరాని ప్రార్థనతో నా తండ్రి, తెలిసి తెలియని ప్రార్థనతో నా తండ్రి నాయన మా బిడ్డలో మేము నా తండ్రి నీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తాము నా తండ్రి.
అవునయ్యా,
నాయనా, మీరు చిన్న పిల్లల వంటి పోలిన మనసు గలవారై నా దగ్గరికి వస్తే నాయన పరలోక రాజ్యం అటువంటి వారిదేనని నువ్వు చెప్పావు నా తండ్రి.
అవునయ్యా,
నాయనా, మేమందరము నా తండ్రి నాయన నీ బిడ్డల కోసం, లోకాని కోసం, రక్షించబడడం కోసం నా తండ్రి నాయన నీ బిడ్డలనైనా అనేకమైన హింసల నుంచి నాయన కాపాడడం కోసం నా తండ్రి. దేవా, యవ్వన బిడ్డలనైనా దేవా ముత్తు పదార్థాల నుంచి నాయన విడుదల కోసం నా తండ్రి నాయన, బానిసత్వం నుంచి విడుదల కోసం నా తండ్రి నాయన, అయ్యా యవ్వన స్త్రీల నుంచి నా వ్యభిచారం నుంచి విడుదల కోసం నా తండ్రి నాయన, ఆహారం లేని బిడ్డల కోసం ఆహారాన్ని ఇవ్వటం కోసం నా తండ్రి మేమందరం ప్రార్థన చేస్తాం నా తండ్రి.
అవునయ్యా, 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 అవునయ్యా,
దేవా, నా పేరు పెట్టబడిన నా మందిరములో నా తండ్రి, నా మందిరంలో చెయ్యబడు ప్రార్థన యందు నా కనుదృష్టి ఉంటుంది. ఆ ప్రార్థనలు నా చెవులు ఆలకిస్తే నీ వాక్యం సెలవిస్తావు నాయన.
అవునయ్యా, అవునయ్యా,
దేవా, ఇది నీ పేరు పెట్టబడిన నీ మందిరము నా తండ్రి.
అవునయ్యా,
నిశ్చయముగా నా తండ్రి నువ్వు మా మధ్యలో ఉన్నావని మేము నమ్ముతున్నాము నా తండ్రి. మా ప్రార్థన మీరు ఆలకించవని మేము నమ్ముతున్నాము నా తండ్రి నాయన.
ఆమేన్. అవునయ్యా, అవునయ్యా,
అయ్యా, ఈ ప్రార్థన మాతో చేయించిన ఈ ప్రార్థన పెట్టి నాయన దేవా, అయ్యా అయ్యా ఎంతో మందికి నువ్వు రక్షణ కలగజేసావని మేము నమ్ముతున్నాము నా తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. విడుదల కలగజేసావని నేను నమ్ముతున్నాను నా తండ్రి. నీకు వందనాలు నాయన.
అవునయ్యా, అవునయ్యా,
ఆహారం లేని బిడ్డలకు ఆహారం దయచేసావని నేను నమ్ముతున్నాము నా తండ్రి. ఎందుకంటే నాయన దేవా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని నీ వాక్యం సెలవిస్తుంది నా తండ్రి. నువ్వు నమ్మిక మాత్రం ఉంచమని చెప్పావు నా తండ్రి. మేము నమ్ముతున్నాము నా తండ్రి. మా ప్రార్థన నీ సన్నిధికి చేరిందని నమ్ముతున్నాము నా తండ్రి. మా బిడ్డల ప్రార్థన నీ సన్నిధికి చేరిందని నమ్ముతున్నాము నా తండ్రి.
అవునయ్యా,
నీకు స్తోత్రాలు నాయన.
అవునయ్యా, అవునయ్యా,
కార్యం నాయన మీరు ప్రారంభించినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. దేవా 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 దేవా, రక్షణ దయచేయండి నాయన. నీ బిడలైన వారందరికీ రక్షణ దయచేయండి నా తండ్రి.
అవునయ్యా,
లోకానికి రక్షణ దయచేయండి నా తండ్రి. నాయనా నాయనా, మనిషి నాయనా మనిషి ప్రేమించడం నేర్పించండి నా తండ్రి.
అవునయ్యా,
మనిషి పట్ల మనిషికి దయను పుట్టించండి నా తండ్రి.
అవునయ్యా,
మనిషి పట్ల మనిషికి జాలిని పుట్టించండి నా తండ్రి. నీ కొందనాలు నాయనా.
అవునయ్యా, అవునయ్యా, అవునయ్యా,
ఎందుకంటే నాయనా నీ కొందనాలు చెల్లించుకుంటున్నాను నాన్న. దీనులు నాయనా, అయ్యా దరిద్రులనైనా నువ్వు లేవనెత్తేవాడు నా తండ్రి. నీ కొందనాలు నా తండ్రి. దేవా, ఒకరి పట్ల ఒకరికి దీనత్వాన్ని దయాళత్వాన్ని మీరు పుట్టించండి నా తండ్రి.
అవును తండ్రి.
పగలు ప్రతీకారాన్ని యేసు నామంలో నా తండ్రి నీ నుంచి రాని ఏది నాయన మాలో ఉండడానికి, లోకంలో ఉండడానికి వీలు లేదు నా తండ్రి. నీ కొందనాలు నాయన.
ఆమేన్, ఆమేన్.
కేవలం నాయన నువ్వు మొట్టమొదటి ఏ ఆత్మనైతే పెట్టావో నా తండ్రి, ప్రేమ, శాంతి, సమాధానం నాయన, అయ్యా సంతోషకరమైనటువంటి జీవితం నా తండ్రి.
అది మాత్రమే ఉండాలి.
కడుపు నిండా ఆహారం ఇచ్చావు నా తండ్రి, నీ కొందనాలు నాయన. అటువంటి రాజ్య పరిపాలన మరొక్కసారి మీరు జరిగించమని అడుగుతున్నాము నా తండ్రి.
అవునయ్యా, అవునయ్యా, అవునయ్యా,
నీ కొందనాలు నాయన. దుష్టుడికి ఎక్కడా చోటు ఉండకూడదు నా తండ్రి. యేసు నామములో నాయన వాడు నశించిపోవాలి నా తండ్రి.
అవునయ్యా.
అయ్యా అయ్యా మళ్ళీ తిరిగి లేవలేనంత నాయన అగాధంలో మీరు వాడిని త్రొక్కివేయమని అడుగుతున్నాము నా తండ్రి.
ఆమేన్, ఆమేన్.
లోకంలో నీ శాంతిని నాయన, నీ ప్రేమను నా తండ్రి వర్ధల చేయమని అడుగుతున్నాము నా తండ్రి.
అవునయ్యా, స్తుతి, స్తుతి, స్తుతి.
నాయనా నాయన ఈ ఒక్కరోజు కాదు నా తండ్రి, ఎందుకంటే నాయన మాకు తెలిసి నాయన చనిపోయిన వాళ్ళు అయితే, తెలియక చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారయ్యా.
అవునయ్యా,
ఈ సేవకులంతా క్రూరంగా చంపుతుంటే నా తండ్రి వాళ్ళు ఏం చేశారు నాయన?
అవునయ్యా,
కేవలం నీ ప్రేమని నాయన, శాంతిని, నీ సమాధానాన్ని మాత్రమే చాటుతున్నారు నా తండ్రి.
అవునయ్యా,
అటువంటి నీ బిడ్డలకు నీ రక్షణ దయచేయండి నా తండ్రి. అయినా నువ్వు కాపాడకపోతే మమ్మల్ని ఎవరు కాపాడుతారు నా తండ్రి?
అవునయ్యా, అవునయ్యా, అవునయ్యా,
నీ కోసం ప్రయాసపడుతున్న బిడ్డలు నాయన, నీ రాజ్య వ్యాప్తి చెందటానికి ప్రయాసపడుతున్న నీ బిడ్డలు నువ్వు కాపాడు నా తండ్రి.
అవునయ్యా,
ఈ ప్రార్థనలైనా ఈ ఒక్కరోజే కాదు నా తండ్రి, ఈ ఆత్మల భారాన్ని నా తండ్రి, ఈ రక్షణ భారాన్ని నాయన మాలో రగిలించి నా తండ్రి, ప్రతి దినము నా తండ్రి, ప్రతి క్షణము నా తండ్రి, మా కుటుంబాల కోసం మేము ఎలా ప్రార్థనలు చేస్తున్నాము నా తండ్రి.
అవునయ్యా.
అయా మా ఊరు కోసం, మా పేట కోసం, మా జిల్లా కోసం, మా రాష్ట్రాని కోసం, మా దేశం కోసం నా తండ్రి, ఈ ప్రపంచాని కోసం నా తండ్రి ప్రార్థన చేసే ఆత్మను మాలో పెట్టమని అడుగుతున్నాము నా తండ్రి. నీ కొందనాలు నాయన.
ఆమేన్, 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 ఆమేన్.
ప్రతి ఒక్కరిలో ఆ భారాన్ని పెట్టండి నా తండ్రి. భారభరితమైన మనస్సును నాయన ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని అడుగుతున్నాము నా తండ్రి. నీ కొందనాలు నాయన.
అవునయ్యా, అవునయ్యా,
దేవా మీకే స్తోత్రాలు చెల్లించుకున్నాం. మా ప్రార్థనలు ఆలకించవయా, నీ కొందనాలు నాయన.
స్తోత్రం.
నీ బిడ్డల్లో ఆ ప్రార్థన నాయన పెట్టండి నా తండ్రి. అంగలార్చే స్త్రీలను నాయన పిలవనంపించడని చెప్పావు నా తండ్రి నాయన.
అవునయ్యా,
కన్నీరు విడిచే స్త్రీలను కనుగొని వారిని తీసుకురమ్మని చెప్పావు నా తండ్రి నాయన.
అవునయ్యా, అవునయ్యా,
ఎందుకంటే మరణము కిటికీలు ఎక్కుతుంది, పిల్లల్ని, యవ్వన బిడ్డల్ని, వృద్ధుల్ని చంపడానికి మరణము కిటికీల గుండా పొంచి ఉందని చెప్పావు నా తండ్రి.
అవునయ్యా,
అయ్యా మెలకువగా ఉండి ప్రార్థన చేయటం నేర్పించడు నా తండ్రి.
అవునయ్యా,
సంఘం కోసం, కుటుంబాల కోసం నా తండ్రి నాయన. అయ్యా మీరు మాకు ఇచ్చిన నాయన లోకంలోని భారము కొరకు నా తండ్రి నాయన మెలకువగా ఉండి నా తండ్రి సిద్ధపాటు కలిగిన హృదయముతో నా తండ్రి నాయన ప్రార్థన చేసే ఆత్మను నా తండ్రి నాయన నాలోను మాలోను మా అందరిలోను నాయన మీరు ఉంచమని నా తండ్రి మరొక్కసారి మా ప్రార్థన మీరు ఆలకించి అంగీకరించిన నీకు వందనాలు చెల్లించుకుంటూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ సర్వలోకంలో ఉన్న పరిశుద్ధులందరికీ సదాకాలం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసునామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. అందరూ కూడా తీసుకొచ్చారు. ఎవరో ఒక ప్లానింగ్ చేసుకొని చక్కగా ప్రేమ విందు జరుగుతుంది.